భలే దొరికాడ్రా Virat Kohli, మళ్ళీ ఇలాంటి ఛాన్స్ ఎప్పుడు వస్తుందో ఏమో, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని అయితే ఉపయోగించుకొని తనివి తీరా తిట్టేద్దాం, ట్రోల్ చేసేద్దాం అని Virat Kohli హేటర్స్ సోషల్ మీడియాలో కోహ్లీకి అగెనెస్ట్ గా పోస్టులు పెడుతున్నారు. యాక్చువల్ గా ఏం జరిగిందంటే హైదరాబాద్ తో మ్యాచ్ లో కోహ్లీ హాఫ్ సెంచరీ చేశాడు. కానీ అందుకు నలభై మూడు బంతులు తీసుకున్నాడు. ఇంకేముంది, కోహ్లీ హేటర్స్ పండగ చేసుకుంటున్నారు. యాభై ఒక్క పరుగులు చేయడానికి నలభై మూడు బంతులా అని. వాళ్ళకొకటి చెప్పాలి, కోహ్లీ స్టార్టింగ్ లో పద్దెనిమిది బంతుల్లోనే ముప్పై రెండు కొట్టాడు. బట్ ఆ తర్వాత కొంచెం స్లో అయ్యాడు వాస్తవమే. కానీ మ్యాచ్ అయిపోయాకైనా అర్థం కాలేదా మీకు ఆ పరుగులు rcb గెలవడంలో ఉపయోగపడ్డాయి అని? ఈ సీజన్లో బీభత్సంగా బ్యాటింగ్ చేస్తున్న ఎస్ఆర్హెచ్ బ్యాటర్స్ కూడా ఆ పిచ్ పైన పరుగులు చేయలేక ఓడిపోయారు. అలాంటప్పుడు మీరు కోహ్లీని ఎలారా నిందిస్తారు? అయినా స్వయంగా కోహ్లీనే భారీ షాట్లు కొట్టలేకపోయానని ఫీల్ అయ్యి హాఫ్ సెంచరీ చేసిన సెలబ్రేషన్స్ చేసుకోలేదు. అలాంటి ప్లేయర్ని ఏవేవో అంటారేంట్రా? అంటే కొంచెం స్లోగా ఆడాడు అనండి పర్లేదు, కానీ ఛాన్స్ దొరికింది కదా అని అదే పనిగా ట్రోల్ చేస్తారేంట్రా? ఓ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ కోహ్లీ ఇవ్వడని మీకు కూడా తెలుసు కదా, అందుకే మనసులో కోహ్లీపై ఉన్న కుళ్ళునంతా కక్కేస్తున్నారు కదా. సరే సరే ఎంజాయ్ చేయండి, కానీ ఇప్పుడు ఓ విషయం చెప్తా, అది విని మళ్ళీ మీ మనసులో కోహ్లీపై అసూయ మరింత పెరుగుతుంది. అదేంటో తెలుసా? మీరు స్లోగా ఆడాడు, మీరు స్లోగా ఆడాడు అంటున్న అదే హాఫ్ సెంచరీతో కోహ్లీ ipl హిస్టరీలో నాలుగు వేల పరుగులు పూర్తి చేసుకున్న ఫస్ట్ రైట్ హ్యాండర్ గా రికార్డు క్రియేట్ చేశాడు. ipl హిస్టరీ మొత్తం తీసుకున్న ఓపెనర్స్ గా ఎంతో మంది గొప్ప గొప్ప ప్లేయర్స్ ఆడారు, కానీ అందులో కొంతమంది మాత్రమే నాలుగు వేల పరుగులు పూర్తి చేసుకున్నారు. ఈ లిస్ట్ లో ఇప్పుడు కోహ్లీ నాలుగవ స్థానంలో ఉన్నాడు. సో దీన్ని బట్టి చెప్పచ్చు Virat Kohli ఎంత కన్సిస్టెన్సీ ఉన్న బ్యాటరో అని. కాబట్టి బడే బడే దేశమే ఐసి చోటీ చోటీ బాతే హోతే హీ రహతే హై అన్నట్లు వేగంగా పరుగుల వరద పారించే king kohli బ్యాట్ నుండి ఇలా సూర్యగ్రహణానికో చంద్రగ్రహణానికో ఇలాంటి పర్ఫార్మెన్స్ వస్తుంది. అలాంటప్పుడు లైట్ గా తీసుకోవాలి కానీ హైలైట్ చేసి ట్రోల్ చేయకూడదు రోయ్, ఓకేనా?